దీప ఏమో కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అక్కడికి కార్తీక్ వచ్చి అడుగుతాడనమాట, ఏంటి మరదలు ఏం చేస్తున్నావు అనేసి. అనగానే దీప ఏమో అమ్మకి నాన్నగారికి ఈ ములంకాడను జీడిపప్పు కర్రీ అంటే చాలా ఇష్టం కార్తీక్ బాబు, అందుకే వండుతున్నాను. అలాగే తాతగారికి కూడా టమాటా రసం ఉండాల్సిందే అని అంటే, ఓహో కా అలాగా అనేసి ఈ గుమగుమలు మాత్రం బయటికి చాలా బాగా వస్తున్నాయి అని కార్తీక్ అంటాడు. అనేసి అక్కడ టమాటాస్ ఉంటే కట్ చేస్తూ ఉంటాడనమాట. కట్ చేస్తూ ఉంటే దీప ఏమో అడుగుతుంది, వద్దు బాబు కార్తీక్ బాబు అని అంటే, కార్తీక్ బాబు డాక్టర్ బాబు ఏముంది నా భార్యకి నేను హెల్ప్ చేస్తున్నాను అని అంటది అంటాడు. అంటే దీప ఏమో అడుగుతూ అంటుంది, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు అనేసి. అయితే కార్తీక్ ఏమో అంటాడు, ఎవరైనా చూసి ఏమైనా అనుకోవడానికి ఏముంది, తన భార్యకి హెల్ప్ చేస్తున్నాడు అనేసి అనుకుంటారు అంతే కదా అనేసి అంటాడు. అన్న తర్వాత అయినా నిన్ను ఎలాగో ఉంచాలి అనుకున్నాను నేను, నువ్వేమో ఇలా పని మనిషిలాగా ఇంట్లో చేరావు అనేసి కార్తీక్ అంటాడు. అంటే నేను చేస్తున్నది నా తల్లిదండ్రుల కోసమే కదా కార్తీక్ బాబు, వాళ్ళకి వండి పెట్టడంలోనే నాకు మనస్సంతృప్తి అనేది ఉంటుంది, వాళ్ళు కడుపు నిండా తిన్నప్పుడే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అనేసి దీప ఏమో అంటూ ఉంటుంది. అంటూ ఉంటే ఈ కార్తీక్ ఏమో అలా చూస్తూ ఉంటాడు. చూసి అంటాడనమాట, సౌ సౌమిత్రమ్మ గారి కూతురు అంటే మరి మాటలా అనేసి గట్టా అంటూ ఉంటే దీప ఏమో అంటుంది, మీరు గట్టిగా అనద్దు కార్తీక్ బాబు, అదే మాటని పదేసార్లు అన్నారంటే ఎవరైనా విన్నారు అని అంటే అనుమానం వస్తుంది అని దీప అంటుంది. అంటే కార్తీక్ ఏమో అంటాడు, ఎవరు విన్నా పర్లేదు కానీ ఆ బ్రహ్మరాక్షస్ విన్నది అంటే మాత్రం మరి ఇంకా వదలదు అనేసి అంటూ ఉంటాడు. ఈలోగా జ్యోత్స్న ఏమో అక్కడికి వస్తుంది అనమాట. అయితే వచ్చి అడుగుతుంది, ఏంటి దీప ఏం మాట్లాడుకుంటున్నారు అనేసి అడుగుతుంది జ్యోత్స్న. అయితే కార్తీక్ ఏమో అంటాడు, భార్యాభర్తల మధ్య సవాలక్ష ఉంటాయి, అవన్నీ ఎందుకు నీకు చెప్పాలా ఏంటా అనేసి కార్తీక్ అంటాడు. అంటే ఏం లేదు, ఇందాక అదే అదే మాటని పదేసార్లు అనద్దు కార్తీక్ బాబు అని దీప అంటుంది, నువ్వేమో ఆ బ్రహ్మరాక్షసి జ్యోత్స్న చెవును మాత్రం పడకూడదు అనేసి అంటున్నావు ఏంటి అని అంటే, ఏం లేదు మేము ఏదో నార్మల్గా దీప ఏమో కవర్ చేసేస్తుంది అనమాట, నేను మా చెల్లి కోసం మాట్లాడుకుంటున్నాము అని అంటే జ్యోత్స్న ఏమో అడుగుతుంది, ఏంటి నీకు చెల్లి ఉందా అని అంటే, ఉంది, అదో పెద్ద పొగరబోతులేండి, ఆ పొగరబోతునే ఎలా దొంచాలా ఎలా వంచాలా అనేసి చూస్తున్నాము అనేసి కార్తీక్ అంటాడు. అంటే అవన్నీ నాకెందుకులే కానీ అయినా డ్రైవర్వి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటే, నా భార్యకి నేను హెల్ప్ చేస్తున్నానండి, అందులో తప్పేముంది అనేసి కార్తీక్ అంటాడు. అంటే నువ్వు అసలు మేడంకి రెస్పెక్ట్ ఇవ్వవా ఏంటా అని జ్యోత్స్న అంటుంది. అంటే వెళ్ళి రెస్పెక్టు కండిషన్స్ అన్నీ కూడా అగ్రిమెంట్లో రాసుకోండి అనేసి కార్తీక్ చెప్తాడు. చెప్తే జ్యోత్స్న ఏమో కార్తీక్కి నువ్వు వెళ్ళి ఏ పె పెట్రోల్ కొట్టించుకొని రా అనేసి చెప్తా చెప్తుంది అనమాట. చెప్తే ఓకే మేడం అనేసి అంటాడు. అనేసి మేడం నాకు ఒక గంట టైం కావాలి అనేసి అడుగుతాడు. ఎందుకు అని అంటే నేను మా ఫ్రెండ్ని కలవాలి అని అంటాడు. అంటే ఏ ఫ్రెండ్ని కలవాలి అని అడుగుతుంది. అడిగితే అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా మేడం, నేను మా ఫ్రెండ్ని కలవాలి అని అంటే ఓకే అనేసి అంటది. ఈ దీప మాత్రం కార్తీక్ బాబు జాగ్రత్త బాబు, మీరు వా వన్ అవర్ నేను మిమ్మల్ని చూడకుండా ఉండాలా అనేసి అంటూ ఉంటుంది అనమాట. అంటే కార్తీక్ ఏమో అవును నేను కూడా నేను చూడకుండా ఉండలేను దీప, వన్ అవరా, I love you దీప అనేసి గట్టా అంటూ ఉంటే ఇది దీప మాత్రం I miss you I miss you అనేసి అంటూ ఉంటుందన్నమాట. అనేసి కార్తీక్ ఏమో అంటది, మీరు తొందరగా వచ్చేయండి కార్తీక్ బాబు, మీకు ఇష్టమైన స్వీట్ చేసి ఉంచుతాను అనేసి అంటది. మళ్ళీ తొందరగా రాకపోతే అది వేడి మీదే బాగుంటుంది ఆ స్వీటు, మళ్ళీ బాగోదు అనేసి గట్టా చెప్పేసి నవ్వుతూ ఉంటే ఈ జ్యోత్స్న మాత్రం మీ స్వీట్ గోళ తగలయ్యా అనేసి గట్ట మాట్లాడుతూ ఉంటుంది. అయితే కార్తీక్ ఏమో అంటాడు, అవును మరి భార్యాభర్తల ఇవి నీకేం తెలుస్తాయిలే, నువ్వు ఎలాగా పెళ్ళి గట్ట ఏమీ లేని దానివి కాబట్టి నీకు భార్యాభర్తల బంధం కోసం గట్ట తెలియదు అనేసి గట్ట అనేస్తాడు. అనేసి వస్తానుండు దీప అనుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఈ జ్యోత్స్న ఏమో అంటూ ఈ జ్యోత్స్న దగ్గర ముందేమో అంటాడనమాట, ఇదేంటి మీరేమో పుట్టుకతోనే శ్రీమంతులు అనేసి గట్ట అంటే తర్వాత దీపకి అంటాడు, దీప నీకేమైనా తెలుసా పుట్టుకతోనే శ్రీమంతులు అన్నా పుట్టిన తర్వాత శ్రీమంతులు అన్నా తేడా ఏంటో తెలుసా అనేసి దీపాని అడుగుతాడు కార్తీక్. అడిగితే నాకు తెలియదు కార్తీక్ బాబు, నేనేమీ అంత చదువుకోలేదు అనేసి అంటుంది. అయితే జ్యోత్స్నకు అడుగుతాడు, మేడం గారు అయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ కదా, మేడం గారికి అయితే బాగా తెలుస్తుంది, మీరు చెప్పండి మేడం పుట్టుకతోనే శ్రీమంతులు అంటే ఏంటి, పుట్టిన తర్వాత శ్రీమంతులు అంటే ఏంటి అనేసి జ్యోత్స్నని అడిగితే జ్యోత్స్న ఏమో నాకు తెలీదు అనేసి అంటుంది. అయితే దీప ఏమో అంటది, ఓ ఇది కూడా నా నేనే చెప్పాలని అన్నీ నాతోనే ముడిపెడతారు కార్తీక్ బాబు అనేసి దీప అంటుందన్నమాట. అనేసి పుట్టుకతోనే శ్రీమంతులు అంటే తను పుట్టడానికి ముందే తన తల్లిదండ్రులకి కోట్ల ఆస్తి ఉందనుకోండి, వాళ్ళు పుట్టుకతోనే శ్రీమంతులు. అలా కాకుండా పుట్టిన తర్వాత అనంటే నాకు అర్థమైందిలే దీప, పుట్టుకతో పుట్టుక తర్వాత అనంటే ఏ పని వాళ్ళకో లేకపోతే ఏ పూర్ ఫ్యామిలీలోనో పుట్టిన వాళ్ళు పెంచుకోవడం ద్వారా, లేకపోతే ఎక్కడ కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళ దగ్గర పెరగడం ద్వారా వాళ్ళు పుట్టిన తర్వాత శ్రీమంతులు అవుతారు అంతే కదా మేడం అనేసి అంటాడనమాట కార్తీక్. అయితే ఇది జోష్న ఏమో అనుకుంటూ ఉంటుంది, ఏంటి వీళ్ళన్నది నార్మల్గా నాకు కనెక్ట్ అయిందా లేకపోతే నా గురించి తెలిసే వీడు అన్నాడా అనేసి అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ ఉండేలాగా ఈ కార్తీక్ మరి బయటికి వెళ్ళిపోతాడు కదా. ఈలోగా దీపకేమో అడుగుతుంది అనమాట, ఏంటి దీప ఈ మధ్య నీ మాటలన్నీ కూడా కొత్తగా ఉంటున్నాయి, ఏవేవో మాట్లాడుతున్నారు అనేసి అంటే, అవును మేడం మరి కొత్తగా ఇక్కడ జాయిన్ అయ్యాం కదా అందుకే మా మాటలన్నీ కూడా కొత్తగానే ఉంటాయి అనేసి దీప అంటుంది. అయితే ఇక్కడ కార్తీక్ ఏమో గౌతమ్ని కలవడానికి వస్తాడనమాట. వస్తే గౌతమ్ ఏమో మనసులో అనుకుంటాడు, ఏంటి వీడు ఈ దీపాన్ని చ కత్తితో పొడిచింది నేనే అని తెలిసిపోయిందా ఏంటి, అందుకే వస్తున్నాడా ఏంటా అని గౌతమ్ అనుకుంటాడు. అనుకుంటే ఈ కార్తీక్ మాత్రం మాత్రం వచ్చి ఏ అంటాడనమాట, నువ్వు మా మరదల్ని పెళ్లి చేసుకోవడానికి రావాలి, అప్పుడు పెళ్ళి ఆగిపోయింది కదా మధ్యలోన, అలా కాకుండా మా మరదలుని పెళ్లి చేసుకో అనేసి గట్టా అంటాడు. అంటే ఈ గౌతమ్ ఏమో అంటాడు కార్తీక్తో, ఏంటి నువ్వు కొత్తగా మాట్లాడుతున్నావు అని అంటే, ఈ కార్తీక్ ఏమో అంటాడు, జోష్న మరి మా మరదలు కదా, మా మరదలు బాగోగులు చూడవలసిన బాధ్యత నాదే కదా, అందుకే అంత మధ్యలో ఆగిపోయిన పెళ్ళి మళ్ళీ జరగాలి అని కోరుకుంటున్నాను అనేసి కార్తీక్ అంటాడు. అంటే చాలా బాగానే చెప్తున్నావు, నువ్వేమో మా పెళ్ళి జరగాలి అని అనుకుంటావు, మీ ఆవిడ దీప మాత్రం నన్ను చంప అందరి ముందు చెంపదెబ్బ కొట్టేసి వీడేమో మోసగాడు, వీడేమో అమ్మాయిలతో తిరుగుతాడు, అమ్మాయిలను మోసం చేస్తాడు అనేసి అంటది. మళ్ళీ ఇప్పుడు పెళ్ళి ఇన్కేస్ చేసుకోవాలి అని అనుకున్నా కూడా మీ దీప అలానే మాట్లాడుతుంది అని అంటే కార్తీక్ ఏమో అంటాడు, అలా ఏమీ ఇప్పుడు జరగదు, నేనే కదా చెప్తున్నాను, నేనే వచ్చి అడుగుతున్నాను కదా బ్రో అనేసి అంటాడు. అయితే ఈ గౌతమ్ ఏమో అంటాడు, ఏంటి కొత్త పిలుపు పిలుస్తున్నావు అని అంటే, మరి మా మరదలు నువ్వు చేసుకున్నావు అనుకో, నువ్వు నాకు తోడడు తోడల్లుడివి అవుతావు కదా, అప్పుడు అందుకే ముందే కలిపాను బ్రో అనేసి చెప్తాడనమాట. చెప్తే ఈ గౌతమ్ గాడేమో నమ్ముతాడు, ఓకే అనేసి అనుకొని. అయితే కార్తీక్ ఏమో అంటాడు, నేను నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పాను అన్న విషయం మాత్రం ఎవరితోని చెప్పొద్దు అనేసి. అయితే గౌతమ్ ఏమో అంటాడు, ఎందుకు చెప్పొద్దు అని అంటే, ఆ మంచితనం అంతా నువ్వే తీసుకో బ్రో అనేసి కార్తీక్ అనేస్తాడు. అనేస్తే ఓకేనే అనేసి అయితే పద ఇప్పుడే. అయితే కార్తీక్ అంటాడు, నువ్వు మీ పేరెంట్స్ని తీసుకొని వచ్చి మాట్లాడు అని. అయితే వద్దు, ముందు నేనే వచ్చి కన్ఫర్మ్ చేసుకుంటాను, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది అంతా తెలుసుకొని ఆ తర్వాత మా పేరెంట్స్కి చెప్తాను అనేసి అంటాడు గౌతమ్. అయితే కానీ అదే కార్తీక్ ఏమో అంటాడనమాట, నా కారణంగానే నువ్వు పెళ్లి చేసుకోవడానికి మళ్ళీ వచ్చావు అన్న విషయం మాత్రం ఎవరికి తెలియకూడదు అని. ఓకే అనేసి అనేస్తాడు. ఈ కార్తీక్ ఏమో ముందు వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో గౌతము వస్తాడనమాట. ఈ పా ఇంతలోగా ఇక్కడ యామిని ఏమో ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి వాళ్ళు అన్నమాట నాకు కనెక్ట్ అయ్యిందా లేకపోతే నా గురించి తెలిసే వాళ్ళు అన్నారా అనేసి ఆలోచిస్తూ ఉంటే పారిజాతం ఏమో వచ్చి అడుగుతుంది, ఏంటి అని అలాగ ఆలోచిస్తున్నావు, నీకు తలనొప్పులు ఎక్కువైపోయి అని అంటే అప్పుడు జ్యోత్స్న చెప్తుంది అనమాట, ఇలాగా నాకు అదే పుట్టి పుట్టుకతోనే శ్రీమంతులా లేదా పుట్టిన తర్వాత శ్రీమంతులా అనేసి అడిగారు, అది నార్మల్గా అడిగారా లేకపోతే ఏంటా అనేది నాకు అర్థం కాలేదు గ్రానీ అనేసి అంటే, ఏముందిలే వాళ్ళు ఏదో జనరల్గా మాట్లాడుకుంటుంటే అది నీకు కనెక్ట్ అయ్యి ఉంటుంది అని అనేస్తుంది. ఇప్పుడు దొంగ దొంగ పక్కన ఉంటాడు, ఆడు పక్కన మనం దొంగ గురించి మాట్లాడామనుకో వీళ్ళు నా గురించే మాట్లాడుతున్నారేమో అనేసి వాడు అనుకుంటాడు, అలాగే నీకు కూడా కనెక్ట్ అయ్యి ఉంటుంది అనేసి అనేస్తుంది. అది అనేస్తే ఈలోగా గౌతమ్ వస్తాడు కదా ఇంటికి, నమస్తే అనేసి వస్తాడనమాట. వస్తే ఈడేంటి ఇప్పుడు వచ్చాడు అనేసి పారిజాతం జ్యోత్స్న మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటే వీ గౌతమ్ మాత్రం వచ్చేసి దశరథ్కి వాళ్ళ నాన్నగారికి కాళ్ళకి దండం పెట్టేసి ఇలాగ నేను పెళ్లి సంబంధం కోసం మాట్లాడడానికి వచ్చాను అంకుల్ అనేసి గట్ట చెప్తూ ఉంటాడు. చెప్తే దశరథ ఏమో సుమిత్రని పిలుస్తూ ఉంటాడు, ఇంకా జోష్నాని కూడా శివనారాయణ పిలుస్తాడు. వీళ్ళేమో కిందకొచ్చి ఇలాగా ఉంటూ ఉంటే ఈ కార్తీక్ కూడా అక్కడే ఉంటాడు కదా. ఉండేసరికి ఈ గౌతమ్ ఏమో ఏమీ తెలియనట్టుగా అంటూ ఉంటాడు, హాయ్ కార్తీక్ నువ్వేంటి ఇక్కడ అనేసి, మీరు అందరూ కలిసిపోయారా అని అంటే శివనారాయణ ఏమో అంటాడు, వాడు ఇక్కడే ఉంటాడులే అనేసి. అయితే పారిజాతం ఏమో కార్తీక్కి ఈ జ్యోత్స్న ఏమో అడుగుతూ ఉంటుంది, ఏంటి వీడు ఇప్పుడు వచ్చాడు పెళ్లి గురించి మళ్ళీ మాట్లాడుతున్నాడు, ఒక ఫోను లేదు మెసేజ్ లేదు ఏమీ పెట్టకుండా వచ్చేసాడు అనేసి గట్టా అనుకుంటుంటే పారిజాతం ఏమో ఒక సలహా ఇస్తుంది, ఇప్పుడు దీపను పిలిచి మనం కాఫీ ఇమ్మన్నాం అనుకో మళ్ళీ అది వచ్చి ఈ నువ్వు అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటావా మోసం చేస్తావా అని ఆడు మొహాన్ని కాఫీ కొడుతుంది, అప్పుడు మనం ఏమీ ఇచ్చేయకుండానే ఆడ దెబ్బకు మరి పారిపోయి మరి ఇంకా ఇటువైపు రాడు అనేసి పారిజాతం అంటే ఓకే గ్రానీ అనేసి జ్యోత్స్న అంటది. అయితే కార్తీక్ ఏమో చెప్తుంది అనమాట, ఏ కార్తీకు ఇంటికి మనుషులు వచ్చేటప్పుడు మర్యాద చెయ్యాలని తెలీదా అనేసి. అయితే గౌతమ్ ఏమో అడుగుతాడు, మీరేంటి కార్తీక్ చెప్తున్నారు అని. అయితే మరి పనోడికే కదా చెప్తారు అనేసి పారిజాతం అంటే శివనారాయణ గట్టిగా అరుస్తాడనమాట, పారిజాతం ఏం మాట్లాడుతున్నావు అనేసి. అయితే అదే మనోడు అన్నాను, పనోడు కాదు అదే ప మనోడు అని అంటే ఓహో నాకు అలా వినిపించిందా అని గౌతమ్ అనుకుంటాడు. అయితే ఓకే అనేసి కార్తీక్ ఏమో లోపలికి వెళ్తాడనమాట. అయితే కా దీప ఏమో కాఫీ పట్టుకొని వస్తూ ఉంటుంది.
వస్తే మరి ఇంకా ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఈ గౌతమ్ ఏమో ఆ దీపం చూస్తాడు, దీప కూడా ఇక్కడే ఉందేంటి అనేసి అనుకుంటాడు.